Welcome to Star nine News. ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన అన్ని వాగ్దానాలు అమలు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారని పెందుర్తి శాసనసభ మాజీ సభ్యుడు అన్నంరెడ్డి అదీప్ రాజ్ ముఖ్యమంత్రి తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పెందుర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమంలో అదీప్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుజాతానగర్ మెయిన్ రోడ్ కూడలిలో ఉన్న రాజశేఖర రెడ్డి విగ్రహానికి అదీప్ రాజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకిచ్చిన హామీలు అమలు చేయడంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆయన తనయుడు ys jagan mohan reddy నూటికి నూరు శాతం మాట నిలబెట్టుకున్నారన్నారు. ప్రజలకు ఏనాడు కూడా మాయమాటలు చెప్పలేదన్నారు. ఎన్నికల్లో ప్రజలందరికీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu మాయమాటలు చెప్పి మోసం చేసిన విషయం ప్రజలందరికీ అప్పుడే అర్థమైపోయిందన్నారు. ఆయనకు త్వరలోనే ప్రజలందరూ గట్టిగా బుద్ధి చెప్తారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికల్లో రా ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు ఎన్ని రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. తల్లికి వందనం అన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నారు, లేదంటే ఉచిత బస్సు ప్రయాణం అన్నారు. ఇలా ఇచ్చినటువంటి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అనుకుంటూ ప్రతి ఇంటింటికి తిరిగినటువంటి సందర్భం కూడా మనం చూసాం. ఈరోజు ఇచ్చినటువంటి హామీలన్నిటి కూడా పూర్తిగా గాలికి వదిలేసి ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మళ్ళీ దీనికి కమిటీలు వేస్తాం, నిర్ణయిస్తామని చెప్పేటువంటి పరిస్థితులు చూస్తున్నాం. మళ్ళీ ఎంతో కాలం లేదు, ప్రజలు ఇప్పటికే ప్రజల్లో చర్చ అన్నది మొదలైంది. ఖచ్చితంగా రేపు మళ్ళీ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి వైఎస్ఆర్ కుటుంబానికే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ మరికొద్ది కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా కాబోతున్నారు అటువంటి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి పాల్గొని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి.